Hi friends, welcome to my channel my kids my life YouTube journey channel. Welcome friends. మీకు ఈ మొక్క తెలుసా? మేమైతే ఏజెన్సీలో గొబ్బు పూల మొక్క అంటాము. ఇది శాస్త్రీయంగా అయితే సీమ గోరింట అని కూడా అంటారు. అయితే ఈ మొక్క ఉపయోగాలు మీ అందరికీ తెలిసే ఉంటుంది. నాకు తెలిసిన మట్టుకు నేను చెప్పాలని ఈ ఛానల్ ద్వారా మీకు తెలియజేస్తున్నాను. ఇది సీమ గోరింట అంటారు. కేశ సౌందర్యంలోనే ఉపయోగిస్తారు. నెక్స్ట్ తెల్ల జుట్టును నల్లగా చేయటానికి ఈ మొక్క ఉపయోగిస్తారు ఫ్రెండ్స్. ఈ మొక్క ఆకులను ఉపయోగిస్తారు. దీని ఫ్లవర్స్ను కూడా చాలామంది కొబ్బరి నూనెలో వేసుకుని మరగబెట్టుకుంటారు. నేనైతే చూడండి మిక్సీ వేయటానికి ఈ ఆకుని ఆకుని చేస్తున్నాను. ఎలా ఆకు ఒక్కొక్క ఆకుని తీసి మిక్సీ జార్లో వేసుకుంటున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా మిక్సీ జార్లో వేసుకొని ముళ్ళు ఉంటాయి, ముళ్ళు కూడా గుచ్చుకున్నాయి ఫ్రెండ్స్. ఇది గొబ్బాకులో పెద్ద ఆకు అనమాట. చిన్న రెండు రకాలు ఉంటాయి ఫ్రెండ్స్. చిన్న ఆకులతో ఉంటున్నాయి గొబ్బు పూల మొక్కలు, మళ్ళీ పెద్ద ఆకులతో కూడా ఉంటాయి. మనం ఉపయోగించేది పెద్ద ఆకులు. ఆ ఆకులను మనం చేతి వేళ్ళతో నలిపినా సరే చేతి వేళ్ళు చాలా నలుపుగా అయిపోతాయి. నేను మీకు చూపించాను లాస్ట్ నా షార్ట్ వీడియోస్లో, చూసే ఉంటారు. ఇది మీకు తెలుసా, ఇది ఎందుకు నలుపు అయింది నా చెయ్యని చెప్పండి అని కూడా నేను కామెంట్స్ పెట్టాను అందులో. మొత్తం ఆకుని అంతా ఇలా ఒలిచేసుకొని మిక్సీ జార్లో వేసుకున్నాను. వేళ్ళు ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్, ఇది నేను నాటుకుంటాను. మిక్సీ పట్టేస్తున్నాను, మెత్తటి పేస్ట్ పెట్టేస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. గోరింటాకుని ఎలా అయితే మనం మిక్సీ పట్టుకుంటామో మెత్తగా, అదే విధంగా పేస్ట్ చేసుకొని నేను ఇప్పుడు రెండు విధాలుగా టెస్ట్ చేస్తున్నాను అనమాట. ఇది దీని ఉపయోగాలు నాకు ముందే తెలుసు, కానీ అంత నేను పట్టించుకోలేదు ఎప్పుడూని. చూడండి ఫ్రెండ్స్, ఎంత మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. మెత్తని పేస్ట్ ఈ విధంగా చేసుకునేది ఫ్రెండ్స్. చూసారా, ఈ విధంగా ఉపయోగిస్తున్నాను. ఇంకో పేనుకొరుకుడు, మా పేనుకొరుకుడు ఉన్న చోట అలా రాస్తున్నాను. ఇది ముందైతే చిన్నగా వచ్చింది, అప్పుడు కూడా ఇదే ట్రిప్ పాటిస్తే తగ్గింది. మళ్ళీ మామూలుగా మరి వచ్చేసింది ఎందుకో. మళ్ళీ పేనుకొరుకుడు ఉన్న ప్లేస్లో పెట్టడానికి ఇది సిద్ధం చేశాను ఫ్రెండ్స్. ఈ పేస్ట్ని అక్కడ పెడతాను చూడండి ఎలా పెట్టుకుంటున్నాము. ఇప్పుడు ఎంత వైట్గా ఉందో ఆ ప్లేస్ మళ్ళీ అంత బ్లాక్గా అయిపోతుంది. ఇది తల తెల్ల వెంట్రుకలు పెట్టుకున్న ఇదే కలర్ వస్తుంది. నా చెయ్యి అంతా ఎంత నలుపుగా అయిపోయిందో మీరు నెక్స్ట్ సీన్లో చూద్దరు కానీ చూడండి ఫ్రెండ్స్. ఈ విధంగా నేను మొత్తం పేనుకొరుకుడు ఉన్న ప్లేస్ అంతటిని పెట్టేశాను చూడండి. ఇలా అప్లై చేసుకుని గోరింటాకులాగా అప్లై చేసి ఆ ప్లేస్ అంతా ఎంత తెల్లగా ఉన్నది అంత పచ్చగా ముద్దలాగా అంటించేసుకొని గోరింటాకు అద్దుకున్నట్టు అద్దుకొని సారీ అలా పెట్టుకున్న తర్వాత ఫ్రెండ్స్ చూడండి రిజల్ట్. తర్వాత ఎక్కడైతే పేనుకొరుకుడు ఉందో అక్కడ పేనుకొరుకుడు ఉన్న ప్రాంతాన్ని ఈ విధంగా మనం కవర్ చేసుకొని పెట్టుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, నేనైతే ఇంకా ఆ ప్లేస్లోనే ఉంది, ఆ ప్లేస్లోనే అలా పెడుతున్నాను ఫ్రెండ్స్. చూడండి, మొత్తం మళ్ళీ తలతో కవర్ చేసేస్తున్నాను అనమాట. Please like, share, comment please friends. చూడండి, తర్వాత అదంతా ఆరిపోయిన తర్వాత తీసేసుకుంటే ఆకున్న ప్లేస్ అంతా మనం ముందు పెట్టినప్పుడు ఎంత వైట్గా ఉంది, ఇప్పుడు ఎంత డార్క్ ఉంది. వైట్ హెయిర్ కూడా ఇదే డార్క్ వస్తుంది, ఇంతకన్నా డార్క్ వస్తుంది ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేయండి ఎప్పుడైనా. నా చెయ్యి మీద పెట్టుకున్నాను నేను గోరింటాకులాగా, అలా పెట్టుకుంటే ఆ కలర్ వచ్చిందనమాట. అది అలా పెట్టుకున్నాను, ఆ కలర్ వచ్చింది. అందరూ గోరింటాకు పెట్టుకుంటూ నేను మాత్రం టెస్టింగ్కి ఈ ఆకు పెట్టుకున్నాను అనమాట. చూసారా ఫ్రెండ్స్ ఎలా పెట్టుకున్నాను. చందమామ, ఇది నల్ల చందమామ, ఎర్ర చందమామ కాదనమాట. చూడండి, అలా పెట్టుకొని నేను ఒక అరగంట ఉంచుకున్నానేమో అంతే. అరగంట తర్వాత తీస్తే నా చెయ్యి ఎలా ఉందంటే, మీరు వీడియోలో చూసారు కదా, డార్క్గా ఆ విధంగా ఉంది. హెయిర్కి కూడా సీమ గోరింట, I mean గొబ్బి పూల మొక్కను ఉపయోగిస్తారని మీకు ఎంతమందికి తెలుసు ఫ్రెండ్స్? తెలిస్తే కమెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా డార్క్గా వస్తుంది. నేనైతే మాత్రం ఎక్కువసేపు ఉంచుకోలేదు, అరగంటే ఉంచుకొని తీసేసాను. ఎందుకంటే ఇది నాకు ఇబ్బందిగా అనిపించింది అలా పెట్టుకుని ఉండడం, చెయ్యిని గోరింటాకు పెట్టుకున్నట్టు ఇలా విడదీసి చేతులు వేళ్ళు ఉంచుకోలేకపోయాను నేను, అందుకని తీసాను అనమాట. మిక్సీ పట్టడం పేస్ట్ వల్ల ఇలా వచ్చింది, కానీ అదే చేతితోటి అయితే ఆకు ఇలా నలిపిన చూస్తే ఎంత బ్లాక్గా వచ్చిందో షార్ట్ వీడియోలో.